నా పేరు మహేష్ అగర్వాల్. నేను Telangana Goshala Fedaration గౌరవాధ్యక్షుడిని. ఈరోజు డీజీపీ గారి మెమోరాండం ఇవ్వడం జరిగింది. వచ్చే 7 జూన్ నాడు బక్రీద్ పండుగ ఉంది. బక్రీద్ పండుగ నాడు దగ్గర దగ్గర మనకు సిటీ లోపల 50,000 నుంచి 1,00,000 గోవుల్ని అక్రమంగా కోసేస్తారు. గోవధ నిషేధ చట్టం మన స్టేట్లో ఎన్ఫోర్స్మెంట్ ఉన్నాక కూడా దాన్ని పట్టించుకోరు. బక్రీద్ అప్పుడు విచ్చలవిడిగా old city, especially old city ఏరియాలో విచ్చలవిడిగా ఆవుల్ని చంపుతారు. దాని కూడా ప్రతి సంవత్సరం గవర్నమెంట్ కొన్ని చర్యలు తీసుకుంటుంది, కానీ అవి చాలా లేట్గా తీసుకుంటుంది. కాబట్టి ఈ సందర్భంలో మేము ఈసారి తొందరనే వాళ్ళ టైం అడగడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి అతి త్వరలో మీటింగ్ ఏర్పాటు చేస్తా అన్నారు. మేము డీజీపీ గారితో మరియు స్టేట్ గవర్నమెంట్తో కోరుకునేది ఒకటే, మనం తెలంగాణలో వేరే వేరే రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల నుంచి పశువులు వస్తాయి, అక్రమంగా వస్తాయి గోవులు కోత కోసం. వీటిని స్టేట్ బార్డర్ మీద ఆపాలి. హైదరాబాద్ వరకు ఎందుకు రానివ్వాలి? ఇక్కడ వచ్చిన తర్వాత ఎందుకు law and order problem create అవ్వాలి? అటువంటి అక్కడనే ఆపేసి అక్కడి నుంచి అక్కడ తిరిగి పంపించేయాలి. ఇంకా మన సిటీలో ఉన్న అన్ని పశువుల సంతల్ని, సారీ, తెలంగాణ స్టేట్లో ఉన్న అన్ని పశువుల సంతల్ని 15 రోజుల ముందు ఆపేయాలి. ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు ఎడ్లు హైదరాబాద్ తీసుకొస్తారంటే ఇక్కడ మనకు దాన్ని సాగు చేయడానికి ఇక్కడ ఫార్మర్స్ లేరు, పొలాలు లేవు. ఇప్పుడు మనం ఎల్బీ స్టేడియం దున్నలేము, ఏం చేయలేము. కాబట్టి వీటిని మొత్తం 15 రోజుల ముందే ఆపేయాలి. ఎక్కడిదక్కడ శాండిల్ పశువుల సంతలు మూసేయాలి. రెండవది, మనకు మెయిన్గా ఓల్డ్ సిటీలో ఈ గోవధ ఎక్కువ జరుగుతుంది. కానీ అక్కడ దానికోసమే డ్రోన్ ద్వారా పోయిన సంవత్సరం కూడా సిపి గారు అడగడం జరిగింది. డ్రోన్ ద్వారా నిగరాని చేస్తే వారం రోజులు లాస్ట్లో ఎక్కడెక్కడ మనకు అక్రమంగా పశువులు కనబడితే వీటిని తీసుకొచ్చి ఈ వాళ్ళని ఎవరిని వాళ్ళు అనిమల్ షెల్టర్స్ ఉన్నాయి, గవర్నమెంట్ వాళ్ళే పెడతారు, జిహెచ్ఎంసీ దాంట్లో పెట్టేసి తర్వాత తిరిగి ఏ రైతులు ఉన్నాయో వాళ్ళకి ఇవ్వాలి అని మేము కోరుకోవడం జరిగింది. దాంతోపాటు ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్లో, ప్రతి డీసీబీ లిమిట్లో, సిబి లిమిట్లో పీస్ కమిటీలు ఉన్నాయి. పీస్ కమిటీని కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళు కూడా ఇవి యానిమల్ వెల్ఫేర్ లాస్ గురించి వాళ్ళు కూడా మాట్లాడితే అందరికీ ఒక మంచి అవగాహన వస్తుంది. ఎటువంటి మనకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు. అదే మేము కోరుకోవడం జరిగింది.